మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో అక్కల గాంధీ గారి పైన అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరంగా పోస్టులు పెట్టినటువంటి వైసీపీ వ్యక్తుల మీద, జోగి రమేష్ గారి అనుచరుల మీద కేసు పెట్టడం జరిగింది. దీని మీద సిఐ గారు, ఏసీపీ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కూడా చర్యలు తీసుకోవాలి. ఎవరైతే నిందితులు ఉన్నారో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా సోషల్ మీడియా వేదికగా బూతులకి తెరదీశారన్నమాట. అసభ్యకరమైన భాషని ప్రజలకు అలవాటు చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వారు వచ్చిన తర్వాతనే అనేక రకాలుగా ప్రోపగాండా చేస్తూ, బాడీ షేమింగ్ చేస్తూ, వ్యక్తులపైన, ఇళ్లపైన దాడులు చేసినటువంటి సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఈ రోజున సానుభూతి పొందడానికి అంబటి రాంబాబు గారి విషయం తీసుకురావచ్చు, అదేవిధంగా జోగి రమేష్ గారి విషయం తీసుకొస్తా ఉన్నారు. కానీ అంబటి రాంబాబు అనే వ్యక్తి ఏ విధమైన నీచ భాష ఈ రాష్ట్ర అత్యున్నతమైన స్థానమైనటువంటి ముఖ్యమంత్రి గారి మీద ఏ విధమైన వ్యాఖ్యలు చేశాడనేది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవడైనా ఆయనకి చెప్తున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అతను మాట్లాడిన భాష సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడితే ఖండించకపోగా అతన్ని సపోర్ట్ చేస్తూ కులాలకి వక్రీకరిస్తూ ఈ రోజున ఇక్కడేమో జోగి రమేష్ గారు బీసీ సామాజిక వర్గం గుర్తొచ్చింది. అమర్నాథ్ గౌడ్ని తగలబెట్టినప్పుడు ఆ రోజున కులం ఏం కూడి పెడుతుందా, కులాలు ఏం చేస్తాయని చెప్పిన మాట్లాడినటువంటి జోగి రమేష్ గారు ఈ రోజు బీసీ నాయకుడైన ఆయనకు గుర్తొచ్చింది. అదేవిధంగా కాపు కులస్తులందరూ కూడా మద్యం తాగుతారు, మాంసం తింటారు, విచ్చలవిడిగా ప్రవర్తిస్తారని చెప్పినటువంటి ఇదే అంబటి రాంబాబు ఈ రోజున కాపు కులస్తుడు నాయకుడైపోయాడు. ప్రధానంగానే చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి కానీ వారి మీడియా ఛానల్స్ కానీ ఈ నాయకులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తా ఉన్నాం, మీకు మీ అవసరం గుర్తొచ్చినప్పుడు కులాలు తీసుకురావటం, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం, తునిలో ఘటన చేశారు. ఆ తర్వాత ముద్రగడ పద్మనాభంగాన్ని వాడుకున్నారు. చివరికి ఆయన్ని పేరును కూడా నాయుడి నుంచి రెడ్డిగా మార్చుకునే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత మీకే ఉంది. ఎవరైతే ఈ రాష్ట్రంలో అత్యధిక సామాజిక వర్గం అయినటువంటి కాపు సామాజిక వర్గాన్ని మధ్య చిచ్చులు పెట్టాలి, ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారి వైపు కాపు సామాజిక వర్గం ప్రభావితం అవుతుంది కాబట్టి కూటమికి 100కి 95% ఓట్లు పోయినసారి కాపు సామాజిక వర్గం వేసింది కాబట్టి వాళ్ళని చీల్చే కుట్రలో భాగంగానే రాష్ట్రం అంతా కూడా ఇలాంటి ప్రేరేపితమైనటువంటి చర్యలు చేపిస్తున్నారని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. అదేవిధంగా బీసీ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి అండగా ఉండే పరిస్థితుల్లో జోగి రమేష్ గారిని అడ్డం పెట్టుకొని ఈ రోజున బీసీలను చేర్చే కుట్రలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెర వెనక పేటీఎం బ్యాచ్ నడిపిస్తున్నట్టు కథే తప్ప ఇది వేరే వారి మీద మాట్లాడడానికి వాళ్ళు ఏమైనా నీతి గ్రంథాలు చెప్పారండి? అంబటి రాంబాబు గారు ఏ విధమైనటువంటి వ్యక్తి, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన రాసలీలలు బయటకు వచ్చాయి, ఏ విధంగా జోగి రమేష్ గారు పవన్ కళ్యాణ్ గారి పైన సీఎం అమరావతిలో మీటింగ్ పెడితే సీఎం సాక్షాత్తు సీఎం ముందు భార్యల గురించి, ఏమార్చడం గురించి, ఆయన పిల్లల గురించి మాట్లాడాడు. ఇటువంటి భాష మాట్లాడిన వ్యక్తుల మీద సానుభూతి ఈ రాష్ట్రంలో చూపించారా, రాష్ట్ర ప్రజలకు చూపిస్తారా అని చెప్పేసి మేమందరం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ నాయకులు మంచి వ్యక్తులైతే ఆటోమేటిక్గా మీకు సానుభూతి వస్తుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి 4-5 గంటలు చూపించుకోవడానికి, పాదయాత్రలాగా చూపించుకోవడానికి, ఒక ప్రోపగాండాగా ఒక బయటికి వచ్చి ఏదో ఒకటి క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వాటికి తెరతీస్తున్నారు తప్ప ఆయన ఏదో పలకరించేవాడైతే డైరెక్ట్గా జోగి రమేష్ గారి ఇంటికి వచ్చి ఆయన్ని వ్యక్తిగతంగా పలకరించవచ్చు. అదేవిధంగా అంబటి రాంబాబు గారి ఇంటికి వచ్చి పలకరించవచ్చు. ఉదయం పూట మొదలైనటువంటి కారు యాత్రలు సాయంత్రం దాకా కొనసాగించి సాగదీసి సాగదీసి ఈయనకి శవాల దగ్గర అలవాటు పరిపాటి ఈయనకి శవయాత్రలు చేయటం, అదేవిధంగా పరామర్శించడానికి యాత్రలు చేయటం, ఆ విధంగా అనేక మంది బలైపోవడం జరిగింది. ఇబ్రహీంపట్నంలో కూడా ఇద్దరు వ్యక్తులు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఎక్కడైనా బుద్ధి మానుకొని స్వచ్ఛమైన భాష వాడుతూ రాజకీయాల్లో మీరు స్వచ్ఛమైన భాష వాడితే ఎదురు వ్యక్తులు కూడా స్వచ్ఛంగా మాట్లాడతారు. అదేవిధంగా రాజకీయాల్లో ఒక కల్చర్ని అలవాటు చేయాలి తప్ప రపారపా కోసేస్తాం. అధికార పార్టీ మీద కూడా మీరు ప్రతిపక్షంలో ఉండి కూడా అనేక రకాలుగా ఉగ్రవాద చర్యలలాగా వీటన్నిటిని కూడా ప్రోత్సహిస్తున్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొద్దిమంది మంచి వ్యక్తులు ఉన్నారు, వారైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఈ నాయకులకి నోటి దురదని తగ్గించుకోమని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.